Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. దేవుని మహాకృపను బట్టి మరొక్కసారి మీ మధ్యలోనికి రావడానికి ప్రభు చూపుచున్న కృపను బట్టి నేను ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాను. ఆయన చిత్తం లేకుండా, ఆయన సంకల్పం లేకుండా, ఆయన ప్రణాళిక లేకుండా ఏ మనిషి ఏ మనిషిని కలవలేడు, ఏ మనిషి స్వరము కూడా మరొక మనిషి వినలేడు అని దృఢమైన విశ్వాసముతో నేను మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు ప్రభు చిత్తముందని నేను నమ్ముచున్నాను. ఒకరి ఎడల ఒకరు అనే అంశంలో దేవుడు గత కొద్ది వారాల నుంచి ప్రభు మాట్లాడుతున్న మొదటి మాట, రెండవ మాట, అలా క్రమముగా గత 5 మాటలు ప్రభు మాట్లాడారు. ఆరవ మాట ఒకరినొకరు ఉపచారము చేయుడనే అంశంతో ఈరోజు మీ ముందుకు రావడానికి ప్రభు చూపుచున్న కృపను బట్టి నేను ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాను. బైబిల్ గ్రంథం తెరుద్దాం. మొదటి పేతురు 4వ అధ్యాయం 10వ వచనం ఇలాగున సెలవిస్తుంది. మొదటి పేతురు 4వ అధ్యాయం 10వ వచనము బైబిల్ లేఖనం ఇలాగున సెలవిస్తుంది. దేవుని నానా విధమైన కృప విషయమై మంచి గృహ నిర్వాహకులై ఉండి ఒక్కొక్కడు కృపావరం పొందిన కొలది ఒకరినొకడు ఉపచారము చేయుడి. దేవునికి స్తోత్రం. రాయబడిన లేఖన భాగములో ఒక్కొక్కరు కృపావరములు పొందే కొలది ఒకరినొకరు ఉపచారము చేయుడని లేఖనములో స్పష్టంగా రాయబడి ఉంది. ఈ మాట వింటున్న చెల్లి, తమ్ముడా, నీవు కలిగి ఉన్న సంఘములో కానీ, నీ ప్రాంతంలో కానీ, నీ ప్రదేశం ఏదైనా సరే దేవుని యొక్క మహాకృప పొందే కొలది, దేవుని యొక్క కృపలో ఆశీర్వదించబడే కొలది నీ జీవితములో మరొక్కరికి ఉపచారము చేసే అనుభవం నీకుందా? ఈరోజు చాలామంది వారి జీవితంలో ఒకరికి ఉపచారము చేయుట కంటే వారు చేయించుకునే వారే భూమి మీద చాలామంది ఉన్నారు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారే భూమి మీద పరిచారము చేయించుకోవడానికి రాలేదు, పరిచారం చేయడానికి నేను వచ్చాను మనిషి కుమారుడిగా అంటాడు. చాలామంది వారి ఆధ్యాత్మికమైన జీవితంలో వరాలు పొందిన తర్వాత, కృపావరములు పొందిన తర్వాత, అభిషేకించబడిన తర్వాత, సేవకొచ్చి రక్షించబడి కొన్ని సంవత్సరాలు కాకముందే వారి కింద అసిస్టెంట్ని పెట్టుకుంటారు. వారి బ్యాగుల చేత కొందరిని మోయడానికి, వారి పనులు చేయించుకోవడానికి, ఉపచారం చేయించుకోవడానికి కొందరిని పెట్టుకుంటారు. కానీ బైబిల్ గ్రంథములో ఒక క్రమబద్ధమైన సేవా పరిచర్య చేస్తూ శిష్యులు నాయకత్వానికి లోబడి, నాయకునికి లోబడి ఉపచారము చేసినట్టు బైబిల్ గ్రంథంలో మనకు కనబడుతుంది. కానీ చాలామంది చేసే పొరపాట్లు ఏంటంటే, దేవుని సన్నిధికి వచ్చి సంవత్సరం, 2 సంవత్సరాలు, 5 సంవత్సరాలు కాకముందే వారి తర్వాత వచ్చిన విశ్వాసులతో కావాలనే ఉపచారం చేయించుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. పరిచర్య చేయించుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. సేవకు వచ్చిన సేవకులు కూడా సంవత్సరము, 2 సంవత్సరాలు ఒక నాయకుని కింద ఉంటారు. ఆ సేవకునికి చేసిన పరిచర్య, ఉపచారం వీరు చేసి వెంటనే మాకన్నీ వచ్చులే, అన్నీ తెలిసిపోయాయిలే అని చెప్పి వారి కింద కొందరిని ఉపచారం చేసే వారిని పెట్టుకుంటారు. ప్రిచెల్లి, ప్రితముడా, సహోదరి సహోదరుడా, దేవుడు ఆశిస్తున్న ఉపచారం ఏంటి? మనం చేస్తూ మనం కోరుకునే ఉపచారం ఏంటి? దేవుడే స్వయంగా చెబుతున్న మాట పేతురు రాసిన పత్రికలో పేతురు శ్రేష్టమైన మాట పలుకుతున్న మాట ఏంటంటే, మీరు కృపావరములు పొందే కొలది, పొందిన కొలది, వరాలు పొందిన కొలది, అభిషేకించబడిన కొలది, మేలు పొందిన కొలది మీరు ఇతరులకు ఉపచారం చేయడని చెప్తున్నాడు. చాలామంది ఆధ్యాత్మిక జీవితంలో కృపావరములు పొందగానే గర్వం వచ్చి పడిపోతున్న వారు చాలామంది కలరు. ప్రభు యొక్క పరిచర్యలో ఉపచారం చేసిన వారిలో కూడా కొందరు పడిపోయిన వారు కలరు. దేవుడు కోరుకుంది ఏంటంటే నువ్వు ఎదిగే కొద్దీ ఒదగాలి అని ఆయన ఆశపడుతున్నాడు. భూమి మీద ఆయనకు మించిన మాదిరి ఇంకెవరు లేరండి. అందుకే ఆయన నేను పరిచర్య చేయించుకోవడానికి రాలేదు, పరిచర్య చేయడానికి నేను వచ్చాను. ఆయనే 12 మంది శిష్యులు పాదాలు కడిగాడండి. ఆయనే ఒక గొప్ప పరిచర్య చేశాడు. కానీ ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారికి మించిన వారి వలె గొప్ప స్థాయిలో ఉన్నవారు తక్కువ స్థాయిలో ఉన్నవారి సామర్థ్య బలమును జ్ఞానమును బట్టి పరిచర్య చేయడానికి ఇష్టపడరు, ఉపచారము చేయడానికి ఇష్టపడరు. ఈ మాటలు వింటున్న చెల్లి, తమ్ముడా, బైబిల్ గ్రంథములో స్పష్టంగా రాయబడి ఉంది. మొదటి రాజుల గ్రంథం 19వ అధ్యాయం 21వ వచనములో ఏలియా ఆ మార్గం గుండా వెళ్తున్నప్పుడు, ఆ ప్రదేశానికి వెళ్తున్నప్పుడు ఎలీషాను పిలిచినప్పుడంట ఎలీషా ఏలియా పరిచర్య చేయడానికి, ఉపచారము చేయడానికి సిద్ధపడ్డాడంట. ఏలియాకి ఎలీషా ఉపచారం చేశాడంట. స్పష్టంగా బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభువారు ఒకానొక సందర్భంలో పేతుర్ని ఎంట పెట్టుకొని పేతురి అత్తగారి యొక్క గృహములోనికి వెళ్ళినట్లు మనకు కనబడుతుంది. లూకా సువార్త 4వ అధ్యాయము 38వ వచనంలో లేఖనం ఇలాగూ స్పష్టంగా తెలియపరుస్తుంది. ఆయన సమాజ మందిరంలో నుండి లేచి సీమోను అత్త ఇంటిలోనికి వెళ్ళును. సీమోను అత్త తీవ్రమైన జ్వరముతో పడి ఉండెను కనుక ఆమె విషయమై ఆయన యొద్ద మనవి చేసుకొనిరి. ఆయన ఆమె చెంతను నిలవబడి జ్వరమును గద్దింపగానే అది ఆమెను విడిచెను. వెంటనే ఆమె లేచి వారికి ఉపచారము చేయసాగెను. దేవునికి స్తోత్రం. హలో, ఈరోజు బలముండి, జ్ఞానముండి, చేయగలిగే సామర్థ్యం ఉండి, సహాయం చేయగలిగే మనసు, ధనముండి మనసు లేకుండా ఉపచారము చేయని వారు చాలామంది చాలామంది ఉన్నారు. సంఘాల్లో అటువంటి వారు చాలామంది ఉన్నారండి. సంఘ క్రమంలో, సంఘ పరిచర్యలో ఏదైనా పరిచర్య చేయండి, ఉపచారము చేయండి అంటే మా బట్టలు మాసిపోతాయి, మేము అఫీషియల్, మేము సంఘ పెద్ద బిడ్డలం, మేము సేవకుని బిడ్డలం, మేము కమిటీ బిడ్డలం, మేము ప్రత్యేకించబడిన బిడ్డలం, అభిషేకించబడిన బిడ్డలం అని చెప్పి ఉపచారము చేయడానికి, పరిచర్య చేయడానికి వెనకడుగు వేసే వాళ్ళు చాలామంది కలరు. అటువంటి వారిని బట్టి దేవుడు ఆనందించట్లేదు. చదవబడిన లేఖన భాగంలో యేసుక్రీస్తు ప్రభువారు సీమోను వెంట పెట్టుకొని వారితో కలిసి వెళ్ళిన శిష్యులందరూ కలిసి పేతురు అత్తగారి యొక్క గృహములోనికి వెళ్ళిన తర్వాత జ్వరము విషయంతో బాధపడుతున్న పేతురు యొక్క అత్తను ముట్టి స్వస్థపరిచి ప్రార్థన చేసిన తర్వాత అసలు ఆ స్త్రీకే పేతురు పరిచర్య చేయాలి, ఉపచారం చేయాలి, అయ్యో నా అత్త మంచం మీద పడుకోనుంది, జ్వరంతో బాధపడుతుందని తను చేయాల్సింది తిరిగి ఆమె వారికి ఉపచారం చేస్తున్నట్టు లేఖన భాగాల్లో మనకు కనబడుతుంది. ఏంటండి, అప్పటికప్పుడే స్వస్థత పొందుకున్న తను, దేవుని మేలు పొందిన తను, దేవుని యొక్క అనుగ్రహం పొందిన తను, ఆరోగ్యం పొందిన తను వెంటనే అప్పటికప్పుడే లేచి దేవుని యొక్క శిష్యులకును సేవకులకును ఆయనకును పరిచర్య చేసినట్టు, ఉపచారం చేసినట్టు కనబడుతుంది. ఈరోజు చెల్లి తమ్ముడా, ఈ మాట వింటున్న నువ్వెవరివైనా సరే, నువ్వు ఏ గ్రామానికి చెందిన వ్యక్తి అయినా, ఏ ప్రదేశానికి చెందిన వ్యక్తి అయినా, ఏ సంఘ సభ్యుడిలో సభ్యత్వం కలిగి కమిటీలో పెద్దయినా, నీకు జ్ఞానముండి, బలముండి, ధనముండి కూడా ఈరోజు నీవు పరిచర్య చెయ్యని, ఉపచారము చేయని స్థితిలో నువ్వు ఉన్నావు. తప్పించుకునే ఆలోచనలో నువ్వు ఉన్నావు. ఫంక్షన్స్ పెడితే, మందిరంలో ఏదైనా సెలబ్రేషన్ పెడితే, ఏదైనా ప్రోగ్రామ్ ఫంక్షన్ ఉంటే, ఏదైనా కూడికుంటే అఫీషియల్గా తెల్లటి బట్టలు వేసుకొని, కొత్త బట్టలు వేసుకొని, రంగురంగుల యొక్క వస్త్రాలు ధరించుకొని వచ్చి అఫీషియల్గా కూర్చోడానికి ఇష్టపడతారే కానీ దేవుని మందిరంలో పరిచర్య చేద్దాం, పరిచర్యలో పాల్గొందాం, ప్రభు యొక్క సేవలో సేవ చేస్తున్న సేవకులకి, శిష్యులకి, వారి పరిచారులకి ఏదైనా భోజనం వడ్డిద్దాం, ఉపచారం చేద్దామనే ఆలోచన రాదు. వస్తుంది, వచ్చినా కూడా మాకెందుకులే మాకెందుకులే అనే ఆలోచనతో వెళ్ళిపోయేవారు చాలామంది సంఘంలో ఉన్నారు. ప్రియ చెల్లి, ప్రియతమ్ముడు, ఈ మాట వింటున్నా నువ్వెవరివైనా సరే నీ మారు మనసు పొందాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఇదిగో అనేక సందర్భాల్లో సేవకుడు ఉపచారం చెయ్యమ్మా, సేవకులకి పరిచర్య చేయమ్మా అన్నా కూడా, అయ్యో నాకు పనుంది, నా ఇంటికాడ మా వాళ్ళు వచ్చారు, నాకు ఫలాని పనుంది అని చెప్పి తప్పించుకొని వెళ్ళిపోతున్నావు. జాగ్రత్త, జాగ్రత్త, క్షేమకరం కాదు, క్షేమకరం కాదు. చూడు, అనారోగ్యంతో పడి ఉన్న స్త్రీ, జ్వరంతో, విపరీతమైన జ్వరంతో బాధపడుతున్న ఒక స్త్రీ దేవుని యొక్క స్వస్థతను తను పొందుకోగానే వెంటనే లేచి వారికి ఉపచారం చేసినట్టు కనబడుతుంది. నువ్వు చేస్తున్నావు చెల్లి తమ్ముడా? చేస్తున్నావా చెల్లి తమ్ముడా? ఆలోచించు. బైబిల్లో అదేవిధంగా ఒక మార్తా అనే ఒక స్త్రీ కూడా యోహాను సువార్త 12వ అధ్యాయములో 12వ అధ్యాయము 1-2 వచనాల్లో మనం చూస్తాం. యోహాను సువార్త 12వ అధ్యాయంలో స్పష్టంగా మనకు కనబడుతుంది. ప్రియ చెల్లి, ప్రియతమ్ముడా, నువ్వెవరివైనా సరే దేవుని యొక్క పనిలో నువ్వు వాడబడాలి. దేవుని యొక్క సేవలో నువ్వు వాడబడాలి. యోహాను సువార్త 12వ అధ్యాయములో చూడండి, 2వ వచనంలో మార్తా ఉపచారం చేసెను, లాజరు ఆయనతో కూడా భోజనము కూర్చున్న వారిలో ఒకటు. దేవునికి స్తోత్రం, ప్రైజ్ గాడ్. మార్తా, మరియా అనే ఇద్దరు స్త్రీలు ఉన్నారు. అప్పటికే వారి యొక్క సహోదరుడు చనిపోయి 4వ దినమున లేపబడ్డాడు. అటువంటి సందర్భములో వారు పరిచర్య చేసినట్టు, ఉపచారం చేసినట్టు బైబిల్లో స్పష్టంగా యోహాను సువార్త 12వ అధ్యాయంలో మనకు కనబడుతుంది. 1, 2, 3 వచనాల్లో మనకు కనబడుతుంది. ప్రిచెల్లి, ప్రితమ్ముడా, నువ్వెవరివైనా సరే నువ్వు పరిచర్య ఉపచారం చేయగలిగే కృపలో నువ్వు ఉన్నావా? ఒక్కసారి ఆలోచించు. బైబిల్ గ్రంథములో యేసు క్రీస్తు ప్రభువారే ఆయనే భూమి మీదకి వచ్చి పరిచర్య చేయడానికి ఆయన రాబోతున్నాడు. చూద్దాం, లూకా సువార్త 12వ అధ్యాయము 37వ వచనములో ఆయన గురించి ఉపమానం ఉంది. ఇదిగో లేఖనం ఇలాగ చెబుతుంది, ప్రభు వచ్చి ఏ దాసులు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసుడు ధన్యుడు. అతడు నడుము కట్టుకొని వారిని భోజన పంక్తిని కూర్చుండబెట్టి తానే వచ్చి వారికి ఉపచారము చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఎవరికి?
వారికి చేయును. ఈరోజు నువ్వు హ్యాపీగా తిని దర్జాగా సంఘములో వాక్యం విని దర్జాగా తినేసి నీ దారిన వెళ్ళిపోయే వాళ్ళతో కాదంట. మెలకువ కలిగి ఎవరైతే వారి నడుము కట్టుకొని దేవుని రాకడ కొరకు ఎదురు చూస్తూ దేవుని పనిలో పరిచర్యలో ఎవరైతే వాడబడుతూ ఇదిగో సేవకులకి పరిచారాలు చేస్తారో, ఉపచారం చేస్తారో, సంఘములో ఎవరైతే ఉపచారం చేస్తారో వారితో ఈ మాట చెబుతున్నాడు. ఆయనే వచ్చి వారికి ఉపచారము చేయడానికి సిద్ధపడుతున్నాడు ప్రభు రాకడలో. ఈ ధన్యత ఎవరికి దక్కుతుంది? ఇటువంటి కృప మెలకువ కలిగి ఉపచారం చేసే వారికి కలుగుతుంది. ఈరోజు నీ సంఘంలో ఉపచారం చేస్తున్నావా? నీ ఇంటిలో ఉపచారం చేస్తున్నావా? పరిచర్యను చేస్తున్నావా? బైబిల్ లేఖనం చెప్తుంది మొదటి పేతురు 4:10 ఒకరినొకరు ఉపచారము చేయడని బైబిల్లో రాయబడి ఉంది. చేయడానికి సిద్ధపడాలి చెల్లి తమ్ముడా, యవనస్తుడా, యవన బలం పొందుకొని ఉన్నావు, యవన ప్రాయంలో నీవు ఉన్నావు. ఇదిగో దేవుని యొద్దకు, ఒక యాజకుని యొద్దకు నడిపించడానికి ఇదిగో ఒక చిన్నది నయమానుకు, నయమాను యొక్క భార్యకు ఉపచారం చేస్తున్నట్టు రాజుల గ్రంథంలో మనకు కనబడుతుంది. ఆ చిన్నది వారికి ఉపచారం చేస్తూ ఇదిగో ఎలీషా అనే ఒక దైవజనుడు ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్తే నా యజమానునికి స్వస్థత కలుగుతుందని ఇదిగో ఉపచారము చేస్తూ వారికి పరిచర్య చేస్తూ దేవుని యొక్క సన్నిధి యొద్దకు, ఎలీషా యొద్దకు నడిపించడానికి ఆ చిన్నది పాటుపడుతున్నట్టు మనకు కనబడుతుంది. ఈరోజు నిజమైన ఉపచారం చేసే వారి ద్వారా ఇతరులకు మేలు కలుగుతుంది. స్పష్టంగా రాయబడిన మాట లేఖనములో కృపావరములు పొందే కొలది, కృపావరములు పొందే కొలది ఒకరికి ఒకరు ఇదిగో ఉపచారము చేయుడి, పరిచర్య చేయుడి అని లేఖనంలో స్పష్టంగా రాయబడింది. మనకు మాదిరి మన తండ్రి అండి యేసుక్రీస్తు ప్రభువారి భూమి మీద ఆయన ఎవరి ద్వారా పరిచర్య చేయించుకోవడానికి ఆయన రాలేదు, ఆయనే పరిచర్య చేశాడు. ఆయనే శిష్యులు కాళ్ళు కడిగాడు, ఆయనే ఉపచారము చేసినట్టుగా మనకు కనబడుతుంది. ఇదిగో ఆయన్ని మాదిరి పెట్టుకో, ఒక తీర్మానం చేసుకో, ప్రభువా నేను కూడా ఉపచారం చేస్తాను నా సంఘములో, నేను కూడా నా మందిరములో ఉపచారం చేస్తాను, సంఘ పెద్దలకి, సేవకులకి, ఇదిగో వాక్యోపదేశం చేయడానికి వచ్చిన యాజకులకి నేను ఉపచారం చేస్తాను ప్రభువా, అటువంటి కృప నాకు దయచేయి ప్రభువా అని నువ్వు అడగలవా? ఈ మాట వింటున్న చెల్లి తమ్ముడా, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న స్త్రీ స్వస్థత పొందుకొని అప్పటికప్పుడే ఉపచారం చేయడానికి సిద్ధపడిందంటే, నీవు ఆరోగ్యంగా ఉండి, బలముగా ఉండి, క్షేమకరంగా ఉండి, నీ యొద్ద సహాయం చేయగలిగే ధనం ఉండి కూడా నువ్వు ఉపచారం చేయలేకపోతున్నా, పరిచర్య చేయలేకపోతున్నా. ఆలోచించు. ఉపచారము చేయుట విషయంలో ఒకరినొకరు ఉపచారము చేయుడి అని స్పష్టంగా లేఖనంలో లిఖించబడి ఉంది. ఈ మాట వింటున్న చెలితమ్ముడా, సిద్ధపడగలవా? సిద్ధపడగలవా? నువ్వు ఉపచారం చేస్తున్న వ్యక్తివైతే, ప్రభు పరిచర్య కొరకు నిలబడుతున్న వ్యక్తివైతే, ఇదిగో పెద్దలను గౌరవిస్తూ, నీకంటే తక్కువ స్థాయిలో ఉన్నవారిని ప్రేమించి గౌరవిస్తూ వారికి ఉపచారం చేస్తున్న వ్యక్తివైతే, ఇదిగో ఆయన త్వరగా రాబోతున్నాడు. ఆయనే వచ్చి నీకు ఉపచారం చేయబోయే కాలము అతి సమీపంలోనూ ఉంది. రాకడ కొరకు సిద్ధపడు, నడుము కట్టుకో, ప్రభు రాకడ కొరకు ఎదురు చూడు. ఆయన మేఘారుడై త్వరగా రాబోతున్నాడు. ఆయన మేఘారుడై త్వరగా రాబోతున్నాడు. పెళ్లి కుమార్తె సిద్ధపడు, పెళ్లి కుమార్తె సిద్ధపడు. ఆయన వరుడుగా రాబోతున్నాడు అతి త్వరలో. ఇదిగో ఆయన నీకు ఉపచారం చేయడానికి రాబోతున్నాడు. అటువంటి కృప నీవు పొందుకోవాలని ఒక ఆవేదనతో, వేదనతో, ఇదిగో భారముతో ఈ మాటలు, ఇదిగో ప్రభు ఉంచుచున్న ఈ లేఖనాల్లో నుంచి ఇదిగో మేము అనుభవిస్తూ ఈ మాట చెబుతున్నాం. ఇదిగో ఉపచారము చేయడానికి సిద్ధపడు, ఉపచారము చేయి. అటువంటి కృప దేవుడు నీకు అనుగ్రహించునుగాక. God bless you.